Bye Teju. Hi Pinky. Pinky అయితే స్కూల్కి రెడీ అయిపోయిందండి. ఓయ్ లక్కీ, లక్కోడు లక్కీ. మా ఆయన ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళారు. ఇవి చూడండి బయటికి వెళ్ళాయి, మళ్ళీ లోపలికే వస్తాయి అనుకోండి. ఎంత తెలివైన కుక్కలో, బుజ్జి బుజ్జి కుక్కలు. పాపం మా పింకీ చూడండి, వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళి ఇంకా రాలేదు. వస్తున్నట్టున్నాడు. అద్దో అద్దో వచ్చాడు డాడీ. మళ్ళీ అక్కడ ఆగిపోయాడు ఏంటి?
బాడీ.
వచ్చాడమ్మా మా హీరో. ఇదిగో అంటే ఆరు నెలలు. లక్కీయా? నేను చూస్తాలే నాన్న, టైం అవుతుంది, వెళ్ళు. అది చూడలేదు నేను, దాని ఆటలో అది ఉంది లక్కీగాడు. మా పింకీ సంగతి తెలిసి కూడా మా ఆయన గారు చూసారా ఎప్పటికొచ్చారో. ఇదిగో అంటే ఆరు నెలలు అన్నమాట. మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇలా? ఇదిగో ఇప్పుడే వస్తామని చెప్పి ఐదు నిమిషాల్లో వస్తామని చెప్పి గంటకు వచ్చేవాళ్ళు. మా ఇంట్లో మా హీరో ఉన్నాడండి, మా ఆయన గారు.